55ను వెంటనే, జీవో నంబర్ 55ను వెంటనే కాపాడుకుందాం వ్యవసాయ భూములను. కాపాడు.
తెలంగాణ స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ జేఏసీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మనం బంద్కు పిలుపునిచ్చారు. దానికి మద్దతు తెలుపుతూ మేము అందరం ఈరోజు కాలేజ్ తరగతులను మరియు ఎగ్జామ్ని బైకాట్ చేస్తూ ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. హైదరాబాద్లోని జీవో నెంబర్ 41, 42, 43, 44లో ఉన్న సుమారు 100 ఎకరాల అగ్రికల్చర్ భూమిని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని హైకోర్టు నిర్మాణానికి పర్మిషన్ ఉత్తర్వులు జారీ చేసింది. 100 ఎకరాల అగ్రికల్చర్ భూమి అంటే అందులో బయోడైవర్సిటీ ప్లాంట్ పార్క్ ఉంది. బయోడైవర్సిటీ ప్లాంట్ అనేక వృక్ష జాతులు, జంతువులు మరియు వృక్షాలు ఉన్నాయి. సుమారు 100 ఎకరాల అగ్రికల్చర్ బయోడైవర్సిటీ పార్క్ నిర్మించడానికి దాదాపు 50 నుంచి 60 సంవత్సరాలు పట్టింది. ఉన్నపలంగా ఆ భూమిని ఇప్పుడు హైకోర్టు నిర్మాణానికి కేటాయించడం వల్ల మేమందరం ఈ నిరసన తెలపడానికి ముందుకు వస్తున్నాం. మేమందరం కళ్ళ కట్టుకొని ఇప్పుడు బ్లాక్ బ్యాడ్స్ కట్టుకొని నిరసన తెలియజేస్తున్నాం.
పేరు శ్రీజ అన్న, PhD final year. నేను ఇక్కడ 25 రోజుల నుంచి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం అన్న. ఒక రోజులో ఏదో ఇష్యూ అయిపోయి ఒక ఫుడ్ స్టాల్ పెట్టుకున్న ఒక ఆవిడ, కుమారి ఆంటీ ఎవరో ఆవిడ పేరు, ఆవిడ ఏదో ఇష్యూ అయితే స్పందించిన ప్రభుత్వం ఇంతమంది స్టూడెంట్స్ ఒక యూనివర్సిటీ మొత్తం అల్లాడుతున్నామన్నా. మా స్టూడెంట్స్ ఇంతమంది అల్లాడుతుంటే ఎందుకు స్పందించట్లేదన్నా? మేము గవర్నమెంట్ కి వ్యతిరేకం కాదు. గత ప్రభుత్వం అక్రమాలు ఆగడాలు చేస్తున్నప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళే కదన్నా స్టూడెంట్స్ కి న్యాయం కోసం కొట్లాడిరు. మీరు అక్రమ కట్టడాలు ఎట్లా కడతారు, అది ఎట్లా కడతారు, స్టూడెంట్స్ కి అన్యాయం జరుగుతుంది మీరు కొట్లాడిన వాళ్ళు, మీరు గవర్నమెంట్ లో పోయిరు. ఇప్పుడు మా గొంతు మీకు ఎందుకు వినబడతలే అని అడుగుతున్నాం, మా బాధ మీరు ఎందుకు చూస్తలేరని అడుగుతున్నాం. అక్రమ కట్టడాలు గత ప్రభుత్వం కట్టిన అక్రమ కట్టడాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మా యూనివర్సిటీ దరిదాపులకు ఏది రావద్దు. మీరు బయట ఏమైనా వేసుకోండి, మేము హైకోర్టు కట్టొద్దు అంటే కట్టుకోండి. మా యూనివర్సిటీ దరిదాపులకు ఏది రావద్దు, మా చదువులు మమ్మల్ని చదువుకోండి అని అడుగుతున్నాం. రేపు మేము రైతాంగానికి సేవలు చేయాలా వద్దా? రైతులకు అండగా నిలిచే ప్రభుత్వమా కాదా ఇది? మేము కూడా ఓట్లేసినాం కాంగ్రెస్ గవర్నమెంట్, మాకు హక్కు లేదా? అడిగే హక్కు లేదా మాకు? ఈ రోజు మా యూనివర్సిటీ ఆఫీసర్లు వెళ్ళి గవర్నమెంట్ కి సంతకాలు పెట్టి మా ల్యాండ్స్ అన్ని ఇచ్చేస్తున్నారు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందన్న. అది ఆగాలి, ఎట్టి పైసలు ఆగాలి. మా బోర్డు మెంబర్ల సంతకం పర్మిషన్ కానీ లేకపోతే యూనివర్సిటీ ఆఫీసర్ల పర్మిషన్ కానీ లేకుండా గవర్నమెంట్ డైరెక్ట్ జీవో జారీ చేసిందని ఇన్ని రోజులు అందరు చెప్పారు మాకు. మా చేతిలో ఏం లేదు, మా చేతిలో ఏం లేదు అన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎవరు సంతకాలు పెట్టి ఇచ్చేస్తుర్రంట. ఇది ఇన్ఫర్మేషన్ వచ్చింది, నిజమా అబద్ధమా మాకు తెలియదు. మాకు మా ల్యాండ్స్ పోవద్దు. వాళ్ళు మా యూనివర్సిటీ ఆఫీసర్లు అయినా, మా ప్రొఫెసర్లు అయినా, నాన్ టీచింగ్ స్టాఫ్ అయినా, కల్ప్రిట్స్ ఎవరైనా రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, అందరు రాజీనామా.